T D P అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు న్యూ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో trending గా మారింది. ఓ పక్క నిప్పుల కొలిమిలా ఎండ దంచి కొడుతున్నా ఏమాత్రం లెక్క చేయకుండా తన వయస్సును సైతం పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజ ప్రయోజనాల కోసం వస్తున్నా అంటూ ప్రజాగళం పేరుతో tdp అధినేత చంద్రబాబు రేయి పగలు కష్టపడుతున్నాడు. ఈ వయసులో ఆయన కష్టాన్ని చూసి అయ్యో అంటూ పార్టీ శ్రేణులు భావిస్తే ఓ సైకోను గద్దె దించాలంటే తప్పదంటూ మరికొంతమంది శ్రేణులు అంటున్నారు. గత కొద్ది రోజులుగా బాబు వరుస పర్యటనలు చేస్తూ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. ఈరోజు ప్రజాగళం యాత్రలో సరికొత్త లుక్లో కనిపించి ఆకట్టుకున్నారు చంద్రబాబు. కృష్ణా జిల్లా పామర్రులో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్న ఆయన నల్లటి అద్దాలు ధరించి ప్రజలకు అభివాదం చేశారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతోనే ఈ అద్దాలు ధరించినట్లు తెలుస్తుంది. Boss of A P, evergreen hero అంటూ tdp ఈ వీడియోను ట్వీట్ చేయగా tdp శ్రేణులు, అభిమానులు తెగ vairal చేస్తున్నారు. ఈ సభలో చంద్రబాబు మాట్లాడుతూ అభివృద్ధికి ఓటు వేస్తారా, విధ్వంసానికి ఓటు వేస్తారా అని ప్రజలను ప్రశ్నించారు. ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో ycp అరాచకాలు తప్ప ఏమీ చేయలేదు. ఇలాంటి సంక్షోభం సృష్టించిన ycp కి ఓటు వేస్తారా అని చంద్రబాబు అడిగారు. ycp లో అరాచకాలు చూసి ఆ పార్టీ నేతలే tdp లోకి వస్తున్నారని గుర్తు చేశారు. రోడ్ల మీద గుంతలు పూడ్చలేని జగన్ మూడు రాజధానులు కడతారంట. రాష్ట్రంలో ఉద్యోగాలు దొరక్క యువత హైదరాబాద్కు, బెంగళూరుకి, చెన్నైకి వలస వెళ్లాల్సిన దుస్థితి వచ్చింది. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఇస్తాం. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది అని హామీ ఇచ్చారు. అలాగే దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. పలువురు దివ్యాంగులు తమను కలిసి కలిసిన సందర్భంగా మాట్లాడిన ఆయన ycp పాలనలో దివ్యాంగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మేము అధికారంలోకి రాగానే దివ్యాంగుల దివ్యాంగులకు అండగా ఉంటాం. సాధారణ పెన్షన్లను కూడా నాలుగు వేలకు పెంచుతాం. మహిళలకు నెలకు పదహైదు వందలు అందిస్తాం. ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ ఇస్తామని చెప్పుకొచ్చారు. అయితే రాజకీయ ప్రసంగం ఎలా ఉన్నా చంద్రబాబు న్యూ లుక్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది.